జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ధనుస్సు రాశి కలిగిన వారికి ఏప్రిల్ మాసమైనటువంటి నాలుగో నెలలో ఒకటో తారీఖు సోమవారము సప్తమితో మొదలుకొని పదిహేనవ తారీఖు సోమవారము సప్తమితో ముగిసేటటువంటి ఈ తిథుల మధ్య కాలంలో ఈ ధనుస్సు రాశి కలిగిన వారికి ఈ పదహైదు రోజుల వ్యవధి కాలం ఏ విధమైనటువంటి అనుకూలత ఇస్తుందనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు వివరణ తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలము కష్టపడినటువంటి కష్టానికి తగ్గ ప్రతిఫలము అనుకూలత సరిగ్గా లేకపోవటము, ఎవరి నుంచి అయితే సహాయం జరుగుతుంది, ఎవరైతే మేలు చేస్తామని మాటిస్తారో తీరా దగ్గరకు వచ్చిన తర్వాత వారు ఆ మాటకి సరైనటువంటి న్యాయం చేయలేకపోవటం, తర్వాత సంబంధం లేదని పక్కకు తప్పుకోవటం, కొంతమంది స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఏదైనా ఒక ఆపదతో బాధపడుతూ ఆ ఆపదలో పలాని వాడు సహాయం చేస్తాడు, ఆ టయానికి ధన ప్రభావంగో లేదంటే మాట సహాయము, పెద్ద మనిషిగానో లేదంటే కుటుంబ వ్యక్తులు ఆ టయానికి ఏదైనా కొనుక్కోవడానికో ఏదైనా కట్టుకోవడానికి సంబంధించినటువంటి ఏదైతే ఒక సహాయం చేస్తామని ఒకరి మీద మనం ఆశ పెట్టుకుంటామో ఆ ఆశ అనేది ఈ సమయంలో వీరికి ఎక్కువగా నిరాశగా మిగిలేటటువంటి పరిస్థితి అధికంగా ఉంటుంది. కనుక మీరు కష్టపడేటటువంటి కష్టంలో అది ఒకరి మీద డిపెండ్ అయ్యేటటువంటి పరిస్థితి ఈ సమయకాలం మీకు అంతగా ఉపయోగం లేదు. కాబట్టి ఏదైనా ఒక పని చేయాలనుకున్నా దానికి ఆల్టర్నేటివ్గా వేరే ప్రభావం పెట్టుకోండి. అంటే ఇప్పుడు ఒక వ్యక్తి నుంచి మనం ఒక రూపాయి పెట్టుకున్నాం, పలానా టైంలో సహాయం చేస్తాడని, ఒకవేళ అక్కడ అవ్వకపోయినా ఇంకొక దగ్గర నుంచైనా అయ్యేలా చూసుకోవాలి తప్ప ఒకే వైపున మీరు ఆలోచన పెట్టుకుంటే అది మీకు అంత అనుకూలత ఈ సమయకాలం చూపించకపోవచ్చు. కాబట్టి మీరు పడే కష్టాన్ని కూడా అంత ప్రతిఫలం ఎందుకు లేదంటే, సంపాదించేది రూపాయి వచ్చేది ఉన్నప్పటికీ ఈ చిన్న చిన్న కొన్ని సమస్యలు, విభేదాలు, ఇంట్లో కొన్ని పరిస్థితులు అనుకూలించకపోవటం, ఆర్థికంగా కొంతమందికి మనం కట్టాల్సినటువంటి రుణాలు, ఈ తరహా కొన్ని విభేదాలు సమస్యల వలన పది రూపాయలు అయ్యే ఖర్చు అది వంద రూపాయలుగా అవుతుంది. కాబట్టి మీరు సంపాదించేటువంటి సంపాదన కూడా అనవసరమైన వ్యర్థా ఖర్చుల వల్లే మీకు అంత అనుకూలం లేకపోవటము, కష్టానికి తగ్గ ప్రతిఫలం లేకపోవటం జరుగుతుంది. వ్యాపార నిమిత్తంలోనూ ఉద్యోగాలకు సంబంధించిన వ్యవహారాలలోనూ మాత్రము చాలా చక్కటి నిర్ణయాలు పెడతారు, మంచి మంచి మీ ఐడియాలు అమలు చేస్తారు. కానీ అసలు అటువంటి ఐడియాలకి, అటువంటి మీరు నిర్ణయాలు తీసుకునేటటువంటి అంశాలకి ఎంతటి వారైనా సరే ఈజీగా మీకు అవకాశాలు ఇచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ అవి పోస్ట్ పోన్ చేయటము, మరుసటి రోజు ఆలోచిద్దామనటము, ఇంకొకసారి చూద్దాం లేనటువంటి పరిస్థితులు రావటము, ఈ తరహా వ్యవహారాలు జరుగుతాయి. కాబట్టి ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయాల్లో ప్రస్తుతం చేస్తున్నటువంటి వాటిలో ఏదన్నా చిన్న చితగా మీకు ఇబ్బందికరంగా అనిపించినా ఆవేశపడే నిర్ణయాలు తీసుకోవద్దు. తర్వాత కొంత పై అధికారుల నుంచి చిన్న చిన్న ఒత్తిడులు ఎదురవుతాయి, అంత మాత్రాన మీరు కోప్పడవద్దు. ఇక వ్యాపార రంగంలో మాత్రము బతుకు తెరువుకు సంబంధించి ఏ మనిషి తమకు సంబంధించి ఏ వృత్తిలో తెలిసినటువంటివి చిన్న చితక వ్యాపారం నుంచి పెద్ద తరహా వ్యాపారం వరకు వారి వారి తెలివితేటలను బట్టి చేసుకునే వ్యాపారాలు ఏవైతే ఉంటాయో ఆ వ్యాపారాలకు సంబంధించినటువంటి వారికి ఈ సమయకాలం కాస్త అనుకూలంగానే ఉన్నప్పటికీ పెట్టిన పెట్టుబడులు రాకపోయినప్పటికీ మాత్రము కొంత అప్పుల పాలు రుణాలు చేసి పెట్టుబడులు పెట్టాల్సినంత అవసరం లేకుండా ఆయా సంబంధించిన పెట్టుబడి అప్పుడప్పుడు వరకు కవర్ అయ్యే పరిస్థితులు ఉంటాయి. అదే మాదిరిగా వ్యక్తిగత విషయాలలో అంటే అన్నదమ్ములు, బంధుమిత్రులు, కుటుంబానికి సంబంధించిన భార్యాభర్తలు, పిల్లల విషయాల్లో మాత్రము అంత ఐక్యత, ఒకరికి మధ్య ఒకరికి అంత సంతోషము, సౌఖ్యత ఉండకపోవచ్చు. కాబట్టి వ్యక్తిగత వ్యవహారాలకు సంబంధించిన ఫ్యామిలీకి సంబంధించిన విషయాల్లో ఎక్కువగా ఇన్వాల్వ్ చేసుకోవటము, చిన్న చిన్న విషయాలకి నలుగురిలో పబ్లిక్ చేసుకునేటువంటి అంశాలకు పోవటము, తర్వాత ఓపిక లేకుండా నడుచుకోగలిగితే తర్వాత పరిస్థితులు జరుగుతాయి కాబట్టి కాస్త ఓపికతో ఉండటం మంచిది. ఇక ఇంట్లో పిల్లల పిల్లల విషయంలో మాత్రము తల్లిదండ్రులు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. పిల్లల యొక్క చదువులు, వారికి సంబంధించినటువంటి విధానాలు, వాళ్ళ రాగట నడకట పోకట ఎలా ఉందనేది కొంచెం జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. అదే మాదిరిగా కుటుంబంలో శుభ కార్యక్రమాలు కొంత నిదానంగా మొదలవుతుంది. ఈ సమయంలో రావాల్సినవి, చేతికి అందాల్సినవి కొంత పెండింగ్ పడే పరిస్థితులు ఉన్నప్పటికీ కాస్త పర్వాలేదు. మొత్తంగా ఆరోగ్య విషయంలో అయితే మాత్రం ఎటువంటి ఇబ్బందులు లేవు. కొంత హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేవి అయ్యేవి కూడా మెడిసిన్స్తో బయటపడే ప్రమాదం, అంటే మెడిసిన్స్తో బయటపడే అవకాశం ఉంటుంది, ప్రమాదాలే ఉండవు. కొన్ని సిజేరియన్స్ అవ్వాల్సిన కేసులు కూడా కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. ఇకపోతే కొంత ప్రయాణాలు, అలాగే కొంచెం ఎక్కువగా భారంతో కూడినటువంటి పనులు, ఆర్థికంగా కూడా కొంత భారంతో కూడిన పరిస్థితులు, వీటి వలన మాత్రం కొన్ని ఇబ్బందులు జరుగుతాయి. వాటిని గురించి కంగారు పడాల్సిందేం లేదు. ఇక ఎనిమిదో తారీఖు అమావాస్య, ఏదైతే సోమవారం రోజు ఎనిమిదో తారీఖు అమావాస్య వస్తుందో ఈ రోజున గణపతి దేవాలయం యొక్క దర్శనము ఐదు గాను తొమ్మిది గాను ప్రదర్శనలు చేయటము, గణపతి సూత్రం పాటించటము, వీలైనంత వరకు ఏవి విలువైన కొనకుండా ఉండటము, కుదిరితే కుటుంబంలోనే ఇంట్లోనే పిల్లలతోనూ కుటుంబ వ్యక్తులతోనే టైం స్పెండ్ చేయటము ఈ సమయకాలం మీరు చేయాల్సిన ఉత్తమమైన పని. ఇంకా మీ వ్యక్తిగత విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఫోన్ చేసి సలహాలు సూచనలు తెలుసుకోవచ్చు. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.